శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. జై గణేష. హాయ్ ఫ్రెండ్, నిన్నైతే మేము మా వినాయకుడిని నీళ్ళల్లోనే నిమజ్జనం చేసాము ఇంట్లోనే. మా అమ్మాయి వాళ్ళైతే అక్కడ లేక్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి నిమజ్జనం చేశారు. నేనేమో ఇంట్లోనే చేశాను. ఇంకా చిన్ను కూడా గోల పెడుతుంది కదా, పంపించొద్దు పంపించొద్దని, అందుకే ఇంట్లోనే చిన్ను చేతనే <laughs> నిమజ్జనం చేయించాను. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే like, share, subscribe. Video last దాకా చూసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఐదు రోజులు హ్యాపీగా మన ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చినట్లు ఫీల్ అయిపోయి హ్యాపీగా అన్ని నైవేద్యాలు చేసుకుంటూ పూజలు చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉండింది ఫ్రెండ్స్.
జై గణేష.
మనకు కూడా ఏదో బాధగా ఉంటుంది పెద్దవాళ్ళకైనా కూడా, ఇన్ని రోజులు ఉన్నారు కదా, ఇప్పుడు అలా పంపించాలంటే. ఇంకా చిన్నపిల్లలకైతే ఇంక చెప్పనవసరం లేదు. మా చిన్న చేత అయితే పసుపు గణపతిని నిమజ్జనం చేపిస్తున్నాను. దండం పెట్టుకో, దండం పెట్టుకో, అంతే అంతే. గణపతి బప్ప మోరియా అను.
గణపతి బప్ప మోరియా.
నెక్స్ట్ ఇయర్ రా గణపతి బప్ప అని చెప్పు.
నెక్స్ట్ ఇయర్ గణపతి బప్ప రెండు సార్లు ఉంచుతా.
లే లే, పట్టుకో పట్టుకో. గణపతి బప్ప మోరియా, జై గణేష, జై గణేష, జై గణేష.
నేనే పస్తా.
గణపతి బప్ప మోరియా చోరియా.
ఆదా లడ్డు చోరియా.
ఉండు ఉండు ఉండు, కలిపెట్టుకో కలిపెట్టుకో.
ఇప్పుడు పసుపుని ఇట్లా కలిపేయాల కదా, వేరే పసుపు వేసి.
ఇంకేం కలపాలి? ఉండు, లే లే. ఓం విఘ్నేశ్వరాయ నమో నమః. ఓం ఏకదంతాయ నమో నమః. శివపుత్రాయ నమో నమః. ఉండు చేయి, ఇంక చేయి పెట్టద్దు.
అమ్మా, ఇంకా దేవుడు మునకపోయాడు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను విమర్జనం విమర్జనం చేస్తున్నా. పూసలు పూసలమ్మా.